ఈరోజు దేవుని వాగ్దానం చూద్దాం ప్రియులారా. ప్రభైన యేసుక్రీస్తు నామం పేరట మీకు మొట్టమొదటిగా వందనాలు చెల్లిస్తున్నాం ప్రియులారా. ఈరోజు దేవుని వాక్యము కీర్తనలు 34వ అధ్యాయము 17వ వచనము. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. అవును ప్రియులారా, నీతిగాను యథార్థంగాను ఎంతగానో కష్టపడుతున్నావా, ఎంతో శ్రమిస్తున్నావు, అయినప్పటికీ సరైన ఫలితం రాలేదని ఆలోచన చేస్తున్నావా? నేను ఎంత కష్టపడినప్పటికీ, ఎంత పని చేసినప్పటికీ నాకు సరైన ఫలితం రావట్లేదు, నాకన్నా అన్యాయం చేసేవారే బాగున్నారని ఆలోచన కలిగి ఉన్నావా? అయితే నువ్వు దేవునికి దూరముగా ఉండి ప్రార్థించకుండా నువ్వు నీతిగా యథార్థంగా ఉంటున్నానని ఎంతో ఆలోచన చేస్తే సాతాను వేసే వలల వంటి ముళ్ళు తుప్పుల వంటి శ్రమల కష్టాలలో చిక్కుకొని బాధపడుతున్నావా? అయితే మొట్టమొదటిగా దేవుని పాద సన్నిధిలో నిన్ను నీవు పరిశోధించు. దేవుని పాద సన్నిధిలో దేవుణ్ణి అడగవలసినంత రీతిగా ప్రార్థించు. అప్పుడు ఆయన నీకు తోడుగా ఉంటాడు. అపవాది నీ యొద్ద నుంచి పారిపోతాడు. నీవు ఎంతగానో ఆశీర్వాదం పొందగలుగుతున్నావో అప్పుడు ఆశీర్వాదం పొందగలవు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.
దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి.